Hi friends, welcome to my channel. నేను నిన్న ఈవినింగ్ మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆంటీ శారీ బిజినెస్ చేస్తుంది. ఆంటీ లేటెస్ట్ కలెక్షన్ చూపించండి, నేను వీడియో చేసుకుంటానని అడిగాను. ఆంటీ అన్నారు కదా, ఈ మధ్య వెళ్ళలేదురా, తేవడానికి వెళ్తాను, అప్పుడు వీడియో చేసుకో అన్నాను. ఏమైనా శారీస్ తీసుకుంటా అని అడిగితే తీసుకోనని చెప్పాను. కానీ అది తక్కువ చేసి ఇస్తాను, తీసుకోరా, డిస్కౌంట్ చేసి ఇస్తాను అన్నది. అందుకని ఆంటీ దగ్గర కొన్ని శారీస్ తీసుకొచ్చాను. రేటే అయితే చెప్పానండి రేటు, ఎందుకంటే పాపం ఆంటీకి బిజినెస్ దెబ్బతింటుంది. అందుకే నేను ఇంతకుముందు కూడా శారీ బిజినెస్ చేసేదాన్ని. అవి కొన్ని శారీస్ ఉన్నాయి, ఇవి కొన్ని కలెక్షన్స్ మీకు చూపిస్తాను. ఇవి ఓన్లీ డైలీ వేరే అండి. ఓన్లీ నాకు డిస్కౌంట్ చేసి ఇచ్చింది కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇవి లేటెస్ట్ కాదు, కొంచెము మేబీ ఒక 6 months back, 6 month back అనుకుంటా. చూపిస్తా చూడండి. ఇగో ఈ శారీ చూడండి ఇలా ఉంది. రెడ్ కలర్ శారీ. ఇది పళ్ళు అండి, పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. ఇదిగో ఇట్లా ఫ్లవర్స్ డిజైన్తో వచ్చింది. కాటన్ శారీ ఉంది, కాటన్ శారీ అండి ఇది. ఫ్యాన్సీ టైప్ వచ్చింది చూడండి. పింక్, రాణి పింక్ అండి ఇది. రాణి పింక్. ఇది పళ్ళు అండి. గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇదిగో గ్రీన్ బార్డర్ వచ్చింది. గ్రీన్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఇది మొత్తం శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్తో వచ్చింది చూడండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ గ్రీన్ అండ్ రాణి పింక్తో. ఇది ఇంకొకటి అండి చూడండి, బ్లాక్ అండ్ ఆరెంజ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చింది.
Yellow flowers, red and yellow mixing ఫ్లవర్స్తో వచ్చింది. బ్లాక్ శారీ, రెడ్ బార్డర్ వచ్చింది. ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి. ఇది కూడా ఫ్యాన్సీ టైప్ అండి. చూడండి, నేను బ్లౌజ్ చూపిస్తాను. రెడ్ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది, బార్డర్ వచ్చింది విత్ బార్డర్. ఇది పళ్ళు, ఇది కొంగండి. సింపుల్ డిజైన్ వచ్చింది దీనికి. లైట్ వెయిట్ శారీ, మెత్తగా ఉంది చాలా, క్లాత్ చాలా స్మూత్గా ఉంది. ఇదిగో blue sari, red border, green and red కాంబినేషన్లో వచ్చింది, ఫ్లవర్ వచ్చింది. ఇదిగో చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, ఈ రెడ్ది బ్లౌజ్ అండి, రెడ్ కలర్ది బ్లౌజ్. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఓవరాల్ శారీ ఇలా వస్తుంది. మెత్తగా ఉంది, స్మూత్గా ఉంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది. శారీ చూడండి, షైనింగ్ ఉంది శారీ. ఇది పళ్ళు అండి. గ్రీన్, రెడ్, గ్రీన్, మెరూన్, ఇది మొత్తం శారీ. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చిన్న చిన్న డాట్స్తో లైన్స్తో వచ్చింది చూడండి. ఇది పళ్ళు. కట్టుకుంటే ఇది ఒక లైట్ వెయిట్ శారీ చూడండి, కాటన్ శారీ.
శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ శారీ అండి, చాలా లైట్గా ఉంది. ఇది బ్లూ కలర్లో కృష్ణ బ్లూలో పళ్ళు వచ్చిందండి, కొంగు. ఇది బ్లౌజ్ అండి. కట్టుకుంటే చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఇంకొక శారీ అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. Pink colour sari చూడండి. ఇది పళ్ళు, లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో, బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. శారీ మొత్తం పింక్, పళ్ళు ఇలా వచ్చింది. ఇది బ్లాక్ అండి, లైన్స్ లాగా వచ్చింది, చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది, మొత్తం లైన్స్ లైన్స్ వచ్చింది శారీ. బ్లౌజ్ రన్నింగ్ అండి. ఇదిగో పళ్ళు, మొత్తం శారీ మొత్తం ఓవరాల్ శారీ ఇలాగే ఉంది. రెడ్ కలర్ శారీ అండి. చాలా స్మూత్గా ఉంది sari. Total sari red colour, కింద లేస్ లాగా ఇలా చిన్నగా బార్డర్ వచ్చింది, లేస్ లాగా లేస్ ఉంది. శారీ మొత్తం ఇలా ఉంది. ఇది బ్లౌజ్ ఈ కలర్లో వచ్చింది, బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. శారీ టోటల్ ఇలా ఉంటుంది. ఇది కొంగు పళ్ళు అండి. ఇది మొత్తం ఇది బ్లూ కలర్ శారీ.
ఇలా లైట్ లైట్ కలర్లో వచ్చింది. మధ్యలో శారీ మొత్తం ఇట్లా లైట్ కలర్లో వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లూ కలర్ బార్డర్, ఇది బార్డర్, ఇది బ్లౌజ్ బ్లూ కలర్ ప్లెయిన్లో వచ్చింది బ్లౌజ్. ఇది నేను అంతకుముందు శారీ బిజినెస్ నేను కూడా చేశాను. దాంట్లో ఈ శారీ నేను తీసుకున్నానండి. ఇంకా బ్లౌజ్ అది కుట్టుకోలేదు. ఇది దీన్ని సాఫ్ట్ సిల్క్ అంటారు దీన్ని. ఇది రాణి కలర్లో బార్డర్ వచ్చేసింది. శారీ ఓవరాల్గా ఇంకా స్టిచ్చింగ్ చేసుకోలేదు, ఇలా వస్తుంది మొత్తం. ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇది పళ్ళు అండి, మొత్తం ఇలా పళ్ళు వస్తుంది, చూసారు కదా, మొత్తము పళ్ళు. దీన్ని బ్లౌజ్ తీసి పక్కకు పెట్టాను. సేమ్ ఇది ప్లేన్, ఇలా ప్లేన్ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ తీసి పక్కకు పెట్టాను చూడండి. ఇది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది కూడా బ్లూ శారీ ఆంటీ దగ్గర తీసుకున్నాను. ఇదిగో గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది నేను మీకు ఇందాక వీడియో స్టార్టింగ్లో చూపించినట్టున్నాను, మరి వీడియో రికార్డ్ అయిందో కాలేదని మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్లవర్తో ఇలా వచ్చింది బ్లూ. ఇది బ్లౌజ్ అండి, ఇది టోటల్ బ్లౌజ్. పళ్ళు అంటూ స్పెషల్గా ఏం లేదు, మొత్తం రన్నింగ్లో ఉంది ఇది మొత్తం అది ఇది ఈ శారీ నేను కట్టుకున్నాను చూడండి. ఇదే కాంబినేషన్లో నేను అప్పుడు శారీ బిజినెస్ చేస్తానన్నాను కదా, దానికి సంబంధించిందే ఈ గ్రీన్ది. ఇది బ్లౌజ్ అండి, ఇది బార్డర్, ఇలాగే బార్డర్. బ్లౌజులు అన్నీ సేమ్ కాంబినేషన్లో వచ్చినాయి. ఇది బ్లౌజు, ఇది శారీ సేమ్ ఇలాగే నేను కట్టుకున్నాను చూడండి. నేను కట్టుకున్నది లైట్ కలర్, ఇలా స్టోన్స్తో ఇలా ఉంటుంది శారీ, ఇలా స్టోన్స్తో ఉంటుంది.
ఇంకొకటి మొన్న ఒక షార్ట్లో కట్టాను ఒకరోజు. ఇది నేను శారీ బిజినెస్ చేసినప్పటిదే. మొన్న బ్లౌజ్ వేరే వేశాను, బ్లౌజ్ తీసి శారీ వెంట వెంట వీడియో కోసం అన్నీ కట్టాను కదా శారీస్ అని, ఇది తీసి కట్టుకున్నాను మొన్న ఒక వీడియోలో, ఇది చూసే ఉంటారు కదా. ఇదండి మొన్న ఒక 4-5 డేస్ క్రితమే ఇది వీడియో షార్ట్స్లో కట్టాను. ఇంకోటి నేను మొన్న కట్టాను, ఇది కూడా ఒక షార్ట్లో కట్టాను. ఇవన్నీ నేను అమ్మిన శారీసే. ఇందులో ఇంకా సేమ్ పీస్ ఉండేది, మన చుట్టాల అమ్మాయికి పెళ్ళికి పెట్టాను. ఇది సేమ్ మొన్న కూడా ఇది కట్టాను, మీరు చూసారు కదా, చూసే ఉంటారు. చూడండి, ఈ శారీ నేను కట్టాను. ఇది పళ్ళు అండి, చూపిస్తాను అండి. ప్యారెట్ గ్రీన్, ఇది పళ్ళు. శారీలో ఫ్లవర్తో ఓవరాల్గా ఉంటుంది. ఇది లైట్ వెయిట్ శారీనే కానీ కింద బార్డర్ చాలా హెవీగా ఇచ్చారు కదా, ఇట్లా కట్టుకోవడానికి బరువు ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్గా వస్తుంది, ఈ బార్డర్తో వస్తుంది, సేమ్ బ్లౌజ్ బార్డర్తో వస్తుంది బ్లౌజ్. ఈ బ్లూ శారీ చూడండి, ఇది నేను 1200కి అట్లా ఇప్పుడు సేల్ చేశాను. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. ఇవ్వండి ఈరోజు శారీస్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూసారు కదా నా శారీ కలెక్షన్స్, డైలీ వేర్కి నేను తీసుకున్న కలెక్షన్ చూసారు కదా. నా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.